హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనం టెట్కి సంబంధించి ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే టెట్ అనేది పెడితే బాగుంటుందా, పెట్టకపోతే బాగుంటుందా, ఎక్కువ మంది అభ్యర్థులు ఏం కోరుకుంటున్నారు అనే విషయం మీద కూడా మనం మాట్లాడుకుందాము. మనం aptet.ap అని మనం సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, మనకి వెబ్సైట్ అనేది ఏంటంటే పూర్తిగా మార్పు చేర్పులు అనేవి జరుగుతున్నాయి వెబ్సైట్లో. ఇప్పుడు మనం ఈ వీడియో చేసేసరికి ఏంటంటే మనం ఏపీ టెట్ అని చెప్పి వెబ్సైట్ ఓపెన్ చేస్తుంటే ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఓకే, దీంట్లో మేబీ మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగైతే టెట్ నిర్వహిస్తే బాగుంటుందా, నిర్వహించకపోతే బాగుంటుందా అనే విషయం మీద కనుక మనం పోల్ అనేది నిర్వహించడం జరిగింది. పోల్ కనుక మనం పరిశీలించి చూసినట్టయితే ఇక్కడ చూడండి, టెట్ పెట్టమని, టెట్ తర్వాత డిఎస్సి అని చెప్పి 68% మంది కోరుకుంటున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. టెట్ లేకోకుండా డిఎస్సి నిర్వహించమని కేవలం 25% మంది కోరుకుంటున్నారు. ఎలాగైనా పర్వాలేదు, టెట్ పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం అని చెప్పి 6% మంది అయితే మనకు ఉన్నారన్నమాట. దీన్ని బట్టి అంటే మెజారిటీ పీపుల్స్ కోరుకునేది ఏంటంటే టెట్ పెట్టాలని, టెట్ పెట్టిన తర్వాతే డిఎస్సి పెట్టాలని చెప్పి మెజారిటీ పీపుల్స్ అయితే కోరుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద సానుకూలంగా అంటే టెట్కి సంబంధించి ఆలోచించేటప్పుడు మెజారిటీ పీపుల్స్ టెట్టే కోరుకుంటున్నారు కాబట్టి టెట్ తర్వాత డిఎస్సి ఉండాలంటున్నారు కాబట్టి ఈ విధంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మనకి ఈరోజు ఉన్నటువంటి షార్ట్ పాయింట్లు కనుక మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. జూలై 1 నుండి డిసెంబర్ 31 వరకు కూడా షెడ్యూల్ అని అయితే మనకు చెప్పడం జరుగుతుంది. టెట్పై రచ్చ నిర్ణయం తీసుకోలేదు అనేది. ఓకే, టెట్ మీద ఏంటంటే రచ్చ అనేది జరుగుతుంది కాబట్టి ఇంకా మనకి నిర్ణయం అనేది తీసుకోలేదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. సరోగ్రహితో గర్భం దాల్చినటువంటి కేంద్ర మహిళా ఉద్యోగులకు కూడా 180 రోజుల ప్రసూతి సెలవులు, వారి భర్తలు ఉద్యోగులైతే 15 రోజుల పితృత్వ సెలవు, కేంద్ర ప్రభుత్వం లీవ్ రూల్స్ 1972కు సవరణ అని మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడండి, ఈరోజు పదవి స్వీకారం చేసినటువంటి ఏపీ విద్యా మంత్రి శ్రీ నారా లోకేష్ త్వరలో అధికారుల సంఘాలతో స్టేట్ హోల్డర్స్తో ఇక్కడ ఏంటంటే సమావేశం అనేది జరగనుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, జూలై 12న ఏపీ ఆర్థిక స్థితిపై ఆర్థిక శాఖ ఏదైతే ఉందో శ్వేతపత్రం అనేది రిలీజ్ చేయనుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. త్వరలో విద్యాశాఖలో కొందరు ఉన్నత అధికారులు స్థానచలనం అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఆ బుల్లెట్ పాయింట్స్గా మనం చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, ఎప్పటికప్పుడు మీకు ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి టెట్ రిజల్ట్ అనేవి ఏ క్షణంలోనైనా సరే రావచ్చు. వెబ్సైట్లో మార్పు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి ఏ క్షణంలోనైనా సరే టెట్ రిజల్ట్ రావచ్చు. వచ్చినప్పుడు నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అని చేసుకోండి. Thank you for watching. Have a next.